జై శ్రీరామ్ అండి. ఈ యొక్క శ్రావణ మాసం అప్పుడే మొదలైపోయింది. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం 5 శుక్రవారాలు పడిందండి. అయితే ముందుగా శ్రావణ మాసం వచ్చిందంటేనే స్త్రీలు చక్కగా ముందు రోజు నుంచి కూడా అలంకరణ చేసుకుంటూ, దేవుడి మందిరాల్లో అలంకరణలు చేసుకుంటూ, ఫోటోలు పట్లు దులుపుతూ చక్కగా అలంకరణ చేసి అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. అది ఎందుకంటే శుక్రవారం రేపు నుంచే ప్రారంభమైంది. ముందు రోజు నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం జూలై 25వ తారీఖు శుక్రవారం నుంచి ఆగస్టు 23వ తేదీ శనివారం వరకు కూడా ఈ యొక్క శ్రావణ మాసం నెల రోజులు ఉంటుంది. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనం ముందుగా చూసుకొని ఉంటే కనుక ఈ యొక్క శ్రావణ మాసం ప్రతి ఒక్క స్త్రీకి కూడా చాలా విశేషమైనటువంటిది ఈ యొక్క శ్రావణ మాసం. శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు పడ్డాయి. అందులో ఆగస్టు 8వ తారీఖు మూడో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం పడింది. ఎందుకనగా 5 శుక్రవారాలు పడ్డాయి ఈ యొక్క సంవత్సరం. అయితే ఆగస్టు 9వ తారీఖు పౌర్ణమి శనివారం, ఆ రోజు రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి. జంధ్యాల పౌర్ణమి అంటే బ్రాహ్మణులు, రాజులు, షావుకారులు ఇటువంటి వారందరూ కూడా యజ్ఞోపవీతం ఉన్నటువంటి వారందరూ కూడా స్మార్త వైదికాలు చేసుకున్నటువంటి వారందరూ కూడా యజ్ఞోపవీతం మార్చాలి. అలాగే రాఖీ పండగ. అలాగే తర్వాత విశేషంగా మనం తెలుసుకోవలసినటువంటిది ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం మూడో వారం మూడో శుక్రవారం పడిందన్నమాట. చాలా అదృష్టం. 5 వారాలు కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో. అయితే ఈ యొక్క శ్రావణ మాసం ఎవరు శక్తానుసారం వారు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఆగస్టు 16వ తారీఖు కృష్ణ జన్మాష్టమి, అనగా కృష్ణుడి యొక్క పుట్టినరోజు కృష్ణాష్టమి అంటారు. ఆ రోజు కృష్ణుడికి తగిన భజనలు, పూజలు, వ్రతాలు అన్నీ కూడా ఎవరి శక్తానుసారం వారు చేసుకుంటూ ఉంటారు. ఇక శ్రావణ మాసం వచ్చిందంటే పండగలకి పేరు అన్నమాట ఇక నుంచి. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం ఉన్నందువల్ల శ్రావణ మాసంగా పేరు వచ్చింది. అయితే ఈ యొక్క శ్రావణ మాసం కొంతమందికి సందేహాలు ఉంటూ ఉంటాయి. ఉన్నవాళ్ళు ఎవరి శక్తానుసారం వారు చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క అలాగని మానేయకుండా వారి శక్తిని అనుసరించి వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకోవచ్చు. ఈ కాలంలో, ప్రస్తుత కాలంలో కొంతమంది యూట్యూబుల్లో కూడా చూసుకొని చక్కగా అలంకరణ చేసి లక్ష్మీదేవిని ఒక కలసానికి అలంకరణ చేసి ఆ లక్ష్మీదేవి యొక్క రూపు పెట్టి వస్త్రం కట్టి ఆ రకంగా చేసుకుంటున్నారు. దానివల్ల తప్పు అయితే ఏం లేదు, కానీ చేసుకోవచ్చు. కానీ మాకు అంత శక్తి లేదండి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా చక్కగా కలశ స్థాపన చేసుకుని కలసం పెట్టుకొని మీ తగు పుస్తకాలు కూడా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. లేని పక్షంలో ఎవరైనా పూజారులను సంప్రదిస్తే వారు కూడా వచ్చి ఖాళీగా ఉంటే వారు వచ్చి చేయిస్తూ ఉంటారనమాట. ఆ రకంగా వరలక్ష్మి వ్రతం చేయండి. అలాగే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం ఎవరికైనా ఆటంకం కలుగుతుంది మూడో వారం అన్నటువంటి వారందరూ కూడా రెండో వారం చేసుకోవచ్చు, అంటే అవకాశం లేనటువంటి వారికి. అలాగే రెండో వారం కూడా ఆటంకం కలుగుతుందండి అనేసి అనుకుంటే రేపు కూడా మొదటి వారం కూడా చేసుకోవచ్చు. అలాగే లేదు 1, 2, 3 వారాలు అవ్వండి అంటే ఈ యొక్క శ్రావణ మాసం ఉంటుంది కనుక శ్రావణ మాసంలో ఏ శుక్రవారం నాడు అయినా సరే ఆటంకం కలిగినటువంటి వారు మాత్రమే చక్కగా వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతానికి చాలామంది చాలా చీరలు, బంగారం ఇటువంటివన్నీ కొనుక్కుంటూ ఉంటారు. చిన్న కాసు వరలక్ష్మి అమ్మవారి యొక్క రూపు కాసు కూడా కొని ఆ యొక్క పూజ చేస్తూ ఉంటారు. అవకాశం లేనటువంటి వారు పసుపు కొమ్ము కట్టైనా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు చక్కగా. ఎవరు చింతించవద్దు. అమ్మవారు ఎప్పుడు కూడా ఆభరణాలు ఎప్పుడు కూడా అడగలేదు. భక్తి ప్రధానం. శ్రావణ మాసంలో ముఖ్యంగా భక్తి ప్రధానం కాబట్టి భక్తిగా అందరూ చెయ్యండి. అంతేకాని వారు ఏదో కొనుక్కున్నారు, వారు ఏం అలా పట్టు చీరలు కొనుక్కున్నారు, వీళ్ళు ఏమించి బంగారం గొలుసు కొనుక్కున్నారు, బంగారు ఉంగరం కొనుక్కున్నారు, నెక్లెస్ కొనుక్కున్నారు, వారిని చూసి మీ ఇంట్లో కూడా శక్తి లేకుండా అప్పులు చేసి మరి ఆ రకంగా కొనొద్దు. ఎందుకంటే అప్పులు చేసి చాలా కష్టాలు పడాలి. కాబట్టి అటువంటివి వద్దు. అమ్మవారి దగ్గర అందరూ సమానమే. బంగారం ఎంత పెట్టావో ఎంత చేసావు అని అమ్మవారు ఎప్పుడు అడగలేదు. నీకు శక్తి ఉన్నంతలో భక్తి ప్రధానం. భక్తిగా ఆ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసినటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నానండి, వరలక్ష్మీ వ్రతాన్ని చక్కగా ఆచరించండి. ఎంత ఆచరిస్తే అంత మంచిది. కాబట్టి వరలక్ష్మీ వ్రతం ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు తొలతూగాలని ఆకాంక్షిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం అందరి మీద కూడా కలగాలని, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అనేసి అమ్మవారికి నమస్కారం చేస్తూ ఈ యొక్క వీడియో తీస్తున్నాను. జై శ్రీరామ్.